నైట్ టైం అయితే భలే మొబ్బంట ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే ఇంకా ఫోల్మాన్ లైట్లు ఏం పెట్టినలేదు. చూసారా ఫ్రెండ్స్, ఈ ఎడారిలో కుక్క కూడా ఉంది. అటు చూడండి కుక్క పోతుంది ఒకటి. హాయ్ గాయ్స్, మనమైతే ఇప్పుడు కువైట్లోని ముతలా ఏరియాలో ఉన్నాము. ముతలా అంటే ఇది కొత్తగా నిర్మిస్తున్న పెద్ద సిటీ అన్నమాట, ముత్లా సిటీ. ఇండ్లు చూడండి రెడీ అవుతాండి, కొన్ని రెడీ అయ్యి కొన్ని అయితే ఇంకా రెడీ అవుతుంది, కడుతూ ఉన్నారనమాట. ఇక్కడ కాపలా కాయడానికి ఆర్ఎస్లు అందరూ ఉంటారు. ఒకసారి చూడండి అటు సైడ్ చూడండి, గుడారం వేసుకొని ఉన్నారు ఆర్ఎస్లు. వాళ్ళ జీతానికి వస్తారనమాట ఇక్కడ. నెలకు ఇరవై ఏడు వేలు ఆ విధంగా ఇస్తారు ఇండియా డబ్బులు. వాళ్ళు ఇక్కడ కాపలా కాయాలి, ఎందుకంటే ఇంత సరుకు ఉంటుంది కదా ఇక్కడ, ఇసుక, టైల్స్, సిమెంట్ బ్యాగులు అన్నీ ఉంటాయి కదా. నైట్ టైం ఇక్కడ కాపలా ఉండాలి. ఆ ఇల్లు పూర్తయ్యేంత వరకు వాళ్ళు ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటారనమాట ఆర్ఎస్లు. ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఒక ఇల్లు రెడీ అయింది, బాగా రెడీ అయింది కదా. అట్లా కొన్ని ఇండ్లు రెడీ అయ్యాయి, కొన్ని ఇండ్లు ఇంకా రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. అటుపక్క చూడండి ఫ్రెండ్స్, అటుపక్క అంతా ఎడారి అనమాట. అటుపక్క ఎడారి అంటే కొత్త ఏరియా అనమాట. ఇది ఇంకా సిటీ అనమాట, సిటీ చేస్తారంట. ఇండ్లు చూస్తే అక్కడంతా కట్టేసినారు. అంటే కొన్ని రెడీ అయ్యి కొన్ని రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూడండి టైల్స్, పెయింట్ డబ్బాలు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడు ఇంకా కిటికీలు ఏం రెడీ కాలేదు, ఇండ్లు అయితే రెడీ అయ్యాయి. అది అక్కడ మసీదు కూడా కట్టారు. అదో అక్కడ చెప్పాను కదా గుడారాలు వేసుకొని ఆర్ఎస్లు ఉంటారని. అక్కడ ఒక డ్రైవర్ ఉన్నాడు చూడండి, గుడ్డలు ఆరేసుకున్నాడు బయట. చూడండి మంతగా అనేది కొత్త ఏరియా అనమాట, ఇది కొత్త ఏరియా. అక్కడ ఎవరో పాప ఆడుకుంటుంది, ఎవరో కాదు నా పాపే అనమాట ఆడుకుంటుంది, ఫైహా బేబీ. ఇక్కడ బండ్లు ఏం రావు కాబట్టి ఫ్రీగా వదిలాను. కొత్త ఏరియా కదా, బండ్లు పెద్దగా రావు, ఎప్పుడో గంటకో బండి వస్తుంది అంతేను, కార్లు కూడా. ఎందుకంటే ఇంకా ఎవరు ఇండ్లలోకి జనాలు చేరినలా, ఇండ్లు రెడీ అయ్యి ఆడాడ రెడీ అయినాయి అంతే అనమాట. పండగ చేసుకుంటుంది ఫైహా బేబీ అయితే. ఒక ఏరియాని బుల్డ్ చేయాలంటే ఫస్ట్ కువైట్ గవర్నమెంట్ రోడ్లు నిర్మిస్తుంది అనమాట. ఫస్ట్ రోడ్లు. చూసారా ఫ్రెండ్స్, ఈ ఎడారిలో కుక్క కూడా ఉంది. అటు చూడండి కుక్క పోతుంది ఒకటి. ఆ కుక్క ఎడారిలో ఏం బతుకుతుందో ఏమో, అక్కడంతా ఇండ్లు ఉన్నాయి. ఈ పక్కంతా ఎడారి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఇది చాలా చూడు అక్కడంతా దూరంగా ఇండ్లు కట్టినారు. ఇండ్లు అయితే ఫుల్ కట్టేశారు. చూడండి ఎట్లా ఎట్లా ఇండ్లు ఉన్నాయో, అన్నీ మంచి మంచి ఇండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ఎట్లా ఇండ్లు కట్టినారు. అన్ని పెద్ద పెద్ద సినిమా హాళ్ళు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అంత ఉంటాయి. వీళ్ళ ఇండ్లు పెద్ద పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఒక ఇల్లు అయితే బాగా రెడీ చేసి లైట్లు కూడా వేసినారు చూడండి. ఇక్కడ కూడా బకాల బండి పోతుంది, చిన్న స్కూటరు. అంటే బకాల ఏమన్నా చిన్న బకాల ఉందేమో ఇక్కడ. నైట్ టైం అయితే భలే మొబ్బంట ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే ఇంకా ఫోల్మాన్ లైట్లు ఏం పెట్టినలేదు. పొగులు కాబట్టి రావచ్చు. రెయ్యి వచ్చినామనుకో ఒక్క లైట్ కూడా ఉండదంట. ఇక్కడ పనిచేసే డ్రైవర్ని ఒక డ్రైవర్ని అడిగాను, పొగులు కాబట్టి ఓకే, రేయి అయితే కష్టము. ఇంకా ఇక్కడ అలవాటు ఉండే వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళు రావాలంటే కొంచెం తారాడుకుంటారు వాళ్ళ భిన్న అయితే అడ్రస్లు దొరకవు. అది ఫ్రెండ్స్, ఇది ముత్లా ఏరియా అనమాట. మీకు ఇంకా పోయేటప్పుడు బండిలో నుంచి వ్యూ చూపిస్తాను ఎలా ఉంటుందో.
హాయ్ గాయస్, రండి బండిలో నుంచి వ్యూ చూద్దాము. చూడండి, ఇప్పుడు మనం రిటర్న్లో అనమాట, మన ముత్లా నుంచి జహరా పోతున్నాము. ఒకసారి చూడండి మొత్తం వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. బ్యూటిఫుల్ హౌసెస్ అన్నీ గోడాంలు ఉన్నట్లుంటాయి, అన్నీ పెద్ద పెద్ద బంగ్లాలు అనమాట. ఒకటి కూడా చిన్నది కనపడదు, అన్నీ పెద్ద పెద్దవే ఉంటాయి. వీళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది ఫ్రెండ్స్ డబ్బులు, కొంచెం వీళ్ళు ఖర్చు పెడతారు, కొంచెం గవర్నమెంట్ కూడా వీళ్ళకు ఇస్తుంది అనమాట. ఇంటికాడ మనకు ఇండ్లు ఇండ్లు ఇస్తారు చూడు, కాలనీ ఇండ్లు, అట్లా ఆ విధంగా వీళ్ళకు మంచి మంచి ఇండ్లు ఇస్తారన్నమాట. రిచ్ హౌసెస్ ఇస్తారు, కాలనీ ఇండ్లు కాదు, మంచి మంచి హౌసెస్ అయితే ఇస్తారు వీళ్ళకు. ఇక్కడైతే సిగ్నల్ ఇంకా రెడీ కాలేదు, వేసి పెట్టారు కానీ ఇంకా అంత క్రౌడ్గా జనాలు రాలేదు కాబట్టి ఇంకా జనాలు ఎవరు కనపడలేదు. ఇటు పక్క అంతా డిజర్ట్ ఏరియా, ఎడారి అనమాట. ఆ పక్క మొత్తం అంతా చూడొచ్చు మీరు, అంతా ఆకాశము ఎడారి తప్పితే ఇంకేమీ కనపడలేదు. ఇట్లా ఎదురుగా చూసినట్లయితే అక్కడ ఒక ఇది ఉంది, రోడ్డు క్రాస్ చేసేదానికి ఇటుపక్క మెటుకులు ఎక్కి అటుపక్క దిగే విధంగా అది కూడా పెట్టినారు. ఫ్యూచర్ పర్పస్ అనమాట. ఫ్యూచర్లో ఇది సిటీ సిటీ చేస్తామంటున్నారు కదా, అందుకని ఇప్పటి నుంచే అన్నీ ముందే పెట్టేశారు. అన్నీ వీళ్ళు రోడ్డు అంతా ఓ ప్లానింగ్గా చేశారు ఫ్రెండ్స్. వీళ్ళు ముందు first of all road construction చేసుకుంటారు, ఆ తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెడతారు, ఆ తర్వాత అండర్ గ్రౌండ్లోనే వీళ్ళు పవర్ కనెక్షన్ కూడా అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. ఎక్కడ కూడా ఆకాశంలో నీకు వైర్లు కానీ కేబుల్ వైర్లు కానీ కరెంటు వైర్లు కానీ కనపడవు. అంతా అండర్ గ్రౌండ్లోనే భూమిలోనే ఇచ్చేస్తారు కరెంటు, భూమిలో నుంచే పోల్మాన్ల ద్వారా తీసుకుంటారు. ఇంటికి కూడా ఆ విధంగానే అండర్ గ్రౌండ్ ద్వారానే ఇస్తారనమాట. నీళ్ళ కనెక్షన్ ఎట్లయితే అండర్ గ్రౌండ్ ద్వారా ఇస్తారో ఆ విధంగా కరెంటు కనెక్షన్ కూడా ఇళ్ళకు అండర్ గ్రౌండ్ ద్వారానే ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా కూడా మనకు కేబుల్స్ కానీ కరెంటు వైర్లు కానీ యాడ కనపడవు కువైట్కు లోపల. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇట్లా రైట్కి తిరిగితే కువైట్ సిటీ, స్ట్రైట్ పోతే అబ్దలి. మనమైతే ఇప్పుడు స్ట్రైట్గానే వెళ్తున్నాము, అబ్దలి ద్వారా పోయి జహరాలో మనమైతే ఎంటర్ అవుతాము. అది ఫ్రెండ్స్, ఇది మొత్తం అనేది అక్కడ చూడండి బ్రిడ్జెస్ ఎంత బాగున్నాయో, అన్నీ ఎటు పక్క నుంచి ఎటు పోవాలన్నా కూడా అన్నీ కరెక్ట్గా అర్థమయ్యే విధంగా బోర్డులు అన్నీ ఉంటాయి. ఈ ఆ పక్క కనపడే లైన్లో ఫాస్ట్గా పోతాయి బండ్లు, నూట నలభై నూట అరవై స్పీడ్ వస్తారు. మనమైతే మీడియంగా కొంచెం మిడిల్లో మిడిల్లో పోతున్నాం అనమాట. అంత నూట ఇరవై నూట నలభై కాదు, అట్లని నూరు కాదు, నూరు నూట పది ఆ విధంగా.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం. Bye friends.